హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రేపు సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. సో ఈ పెన్షన్లతో పాటుగా ఈ కానుకను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఆ కానుక ఏంటి, పెన్షన్లు ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి రద్దు చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు సెప్టెంబర్ 1వ తేదీ నుండి అంటే రేపు పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. ఈసారి పెన్షన్లు కొంతమందికి 4,000 రూపాయలు, మరి కొంతమందికి 6,000 రూపాయలు, ఇంకొంతమందికి 10,000 రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ సెప్టెంబర్ నెల నుంచి అర్హత ఉన్న వారికి మాత్రమే పెన్షన్లు పంపిణీ చేస్తారు. దివ్యాంగ పెన్షన్లు అనేవి 40% కన్నా తక్కువ అంగవైకల్యం కలిగిన వారికి పెన్షన్లు రద్దు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మీకు నిజంగా అర్హత ఉన్నట్లయితే మీ పెన్షన్లు అనేవి యథావిధిగా రేపు సెప్టెంబర్ 1వ తేదీ నుండి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక కొత్త అప్డేట్ కూడా ఉంది. పెన్షన్లతో పాటుగా ఈ కానుకను కూడా పంపిణీ చేయబోతున్నారు. అదేంటంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇది కొత్తగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన డిజిటల్ స్మార్ట్ కార్డు. ఇది మనం వాడే ఏటీఎం కార్డు లాగే ఉంటుంది. ఇక ముందు మీరు రేషన్ తీసుకోవాలంటే ఈ కొత్త స్మార్ట్ కార్డు ద్వారా మాత్రమే తీసుకోవాలి. ఇప్పటికే ఆగస్టు 25 నుండి కొన్ని జిల్లాల్లో ఈ స్మార్ట్ కార్డులు పంపిణీ మొదలైంది. సెప్టెంబర్ 1 నుంచి మరికొన్ని జిల్లాల్లో కూడా అందజేయబోతున్నారు. అయితే అన్ని జిల్లాల్లో ఒకేసారి కాకుండా క్రమంగా పంపిణీ చేస్తారు. మీరు ఈ కార్డును పొందాలంటే అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు మీ పాత రేషన్ కార్డు చూపించాలి. అప్పుడు ఆ పాత నెంబరు రేషన్ కార్డు చెక్ చేసి దాని ప్లేస్లో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.